ప్రాంతంలో మనం అనుకున్నాం సమా సామా సమాజ చైతన్యానికి, సామాజిక చైతన్యానికి ముఖ్యమైనటువంటిది విద్య, ఎడ్యుకేషన్. ఆ ఎడ్యుకేషన్ సమాజానికి ఇవ్వడానికి ముఖ్యంగా బడ్డింగ్ చిల్డ్రన్, ఇప్పుడిప్పుడే చదువు నేర్చుకుంటున్నటువంటి ప్రాథమిక దశల్లో, ముఖ్యంగా ప్రాథమిక పాఠశాలకు, హై స్కూలు సంబంధించి కూడా ఆ స్థాయిలో వారికి వారు ఇరవై నాలుగు గంటలు శ్రమ చేస్తున్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఆ విద్యా చైతన్యానికి మన సమాజానికి అందిస్తున్నటువంటి మన ప్రాంత ప్రముఖ ఉపాధ్యాయులు జి వెంకటేష్ గారికి సన్మానం చేయవలసిందిగా, మేము సన్మానం చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. వారిని గ్రహించవలసిందిగా కోరుతున్నాను.
గురువును మరి పూజిస్తున్నారు ఈరోజు గురు పూజ ఉత్సవం రోజు మన ప్రాంత ముద్దుబిడ్డ, మన జాతి రత్నం, ఈ ప్రాంతంలో మరి ఈ వెనుకబడిన ప్రాంతం, సుదూరమైన మరి రిమోట్ ఏరియాలో, అటవీ ప్రాంతంలో ఉండే ప్రాంతంలో మరి విద్య యొక్క ప్రశస్తిని తెలియజేస్తూ మరి ఈ ప్రాంతంలో విద్యా విప్లవానికి నాంది పలుకుతూ తన అంకితమవుతూ తను తన కుటుంబాన్ని కూడా మరి చిన్న బాబు, పెద్ద బాబు, మేడము అందరూ కూడా కలిసి కుటుంబ సమేతంగా సావిత్రి మన యొక్క పూలే దంపతులు ఎట్లయితే తన జీవితాలను అంకితం చేశారో మరి తన యొక్క ఈ యొక్క దంపతులు మరి అందరూ కూడా మరి ఈనాడు బాట చూపిస్తున్నారు. తన పిల్లలకు బాట చూపిస్తూ తను ప్రభుత్వ పాఠశాలలో చేర్పిస్తూ ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి అంకితమవుతూ ఎన్నో రకాలు. ఇది ఈ చిన్న విప్లవం కానీ రేపటినాడు పెద్ద విప్లవానికి దారి తీయచ్చు. ఎంతో మరి ఎంతో మదనపడి ఉండాలి తను ఈ యొక్క విద్య, తన బిడ్డల భవిష్యత్తు. మరి ఈనాడు మనం ఎంతో వెయ్యి రకాలుగా ఆలోచన చేసి విద్యల బిడ్డలను మరి ఎన్నో కార్పొరేట్ స్కూల్లో వేసే కాలంలో నేను గౌతమ్లో జాయిన్ చేసినప్పుడు అక్కడికి పోయిన ఆ స్కూల్లో ఆ స్కూల్లో కూర్చోవడానికి డ్యూయల్ డెస్క్ లేదు. పిల్లోడు పోయి కింద కూర్చున్నాడు. ఇక ఈనాడు సిక్స్త్ క్లాస్లో గౌతమ్ కింద కూర్చొని పాఠశాల చదువుతున్న పరిస్థితి, ప్రభుత్వ పాఠశాల ఆ యొక్క స్థితిగతులు. అటువంటి స్థితిగతుల్లో కూడా నెరవకుండా బాధపడకుండా నానా కూర్చో అని చెప్పి నాకే మస్తు బాధ అనిపిస్తుంది. ఆ చూస్తుంటే ఆ సిచ్యువేషన్ చూస్తుంటే ఆ ఎనిమిది పది మంది పన్నెండు మంది పిల్లలు ఉన్నారు, అక్కడ కింద కూర్చోవలసిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అటువంటి దుర్భర పరిస్థితులు మారాలని తను మరి యొక్క ఈ మార్పు రావాలి, తన ద్వారా తన బిడ్డ ద్వారానే ఈ యొక్క ఈ పాఠశాలలో మార్పు రావాలని చెప్పేసి తన యొక్క బిడ్డ జీవితాన్ని మరి ముందు ఎట్లవుతారో భవిష్యత్తులో మంచి గొప్పవాడు కావాలని ఆశిద్దాం. కానీ ఇప్పుడైతే ఎంత కష్టాలు పడి చదువుకోవాల్సిన ఆవశ్యకత ఉందని మన బిడ్డకు మరి ఎంత ధైర్యం చెప్పుకొని డాడీ ఇది కాదు నాన్న మన బాట ఇది అని చెప్పేసి, మన బాబాసాహెబ్ చూసిన బాట ఇది అని చెప్పేసి ఆ బిడ్డలకు మరి మానసికంగా సిద్ధం చేసుకుని కుటుంబం ఎవరన్నా ఈ రోజుల్లో స్త్రీ ఏదైనా భార్య అంటే అంటే నా బిడ్డ మంచి కార్పొరేట్ స్కూల్లో చదవాలని అటువంటివి మరి భార్యను తన సతీమణిని కూడా ఆ యొక్క ఉద్యమంలో భాగం చేసి పిల్లలను భాగం చేసి ఈనాడు మరి మన మనందరికి స్ఫూర్తివంతంగా విద్యా విప్లవానికి నాంది పలుకుతూ మన ప్రాంతం రేపు నాడు దేశవ్యాప్తంగా కూడా కావచ్చు ఈ విప్లవం. వెంకటేష్ గారికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనము ఈ ప్రాంతం నుంచి గొప్ప పేరు ప్రతిష్టలు వస్తాయి. ఎందుకంటే ఈ యొక్క ఈ యొక్క ఉద్యమం యొక్క సరళీయత విద్య అనేది మహా గొప్ప ఆయుధంగా మరి సాధారణ ప్రజలకు ఇస్తున్నారు. కాబట్టి మిత్రులు భవిష్యత్తులో మరి ఇంకా గొప్ప గొప్ప శిఖర శిఖరాలు అధిరోహించాలని ఈనాడు మేము కింద నుంచి చేస్తాం. మేము మనం ఈనాడు చాలా లిమిటెడ్ పీరియడ్లో లిమిటెడ్ సంఖ్యలో ఈ యొక్క సన్మాన కార్యక్రమం చేస్తాం. రాబోయే కాలంలో గొప్ప గొప్ప విద్యావంతులు, గొప్ప గొప్ప విద్వాంసులు, గొప్ప సాధించిన వ్యక్తులు రాబోయే కాలంలో మన మిత్రునికి మంచి గౌరవ వందనాలు మరి అందుతాయని ఈ సందర్భంగా కోరుకుంటూ మరి ఈ యొక్క గురువును మనసా మనస్ఫూర్తిగా మరి సన్మానించాలని ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తూ thank you sir. మాట్లాడు మాట్లాడు అటెండ్ సార్ అటెండ్. మిత్రులు అందరు కూడా దయచేసి యొక్క మీరు ఏంటి సార్ ఏంటి సార్? జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను, కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను.
Thank you very much for receiving. Congratulations. ఇప్పుడు.